వ్యతిరేకించండి.
కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను.
కుమార్ గారి నాయకత్వం. Tenali గడ్డ, Tenali గడ్డ.
వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను.
రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే గత ప్రభుత్వంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా, not only state, ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తన పరిపాలన 5 ఇయర్స్ డ్యూరేషన్లో 17 మెడికల్ కాలేజీల్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా అనుమతి పొందిన ఏకైక రాష్ట్రం, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా 5 కాలేజీలను పూర్తి చేసి, ఆ తర్వాత 2 కాలేజీలు పూర్తయి ఇంకా 10 కాలేజీలు ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేసి PPP పద్ధతుల్లో కళాశాలని అమ్మేసే దుశ్చర్యకి పాల్పడతా ఉన్నారు. నిజంగా నాకు తెలిసినంత వరకు ఇది దేశంలో పెద్ద మెడికల్ స్కామ్. ఈ 17 కాలేజీలని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ 17ని ప్రైవేట్కి పరంగా తెలుగుదేశం అనుచరులకి దారాదత్తం చేసే కార్యక్రమం తీసుకొచ్చారు. ఈరోజు ప్రైవేట్ పాఠశాలన్నీ హౌస్ఫుల్, ప్రభుత్వ పాఠశాలన్నీ నిల్లు, పాఠశాలని నిర్వీర్యం చేస్తా ఉన్నారు. అంటే డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఫార్మసీ కానీ, పీజీ కోర్సులు కానీ చదివే పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇటల్లా. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి 3 నెలలకు ఒక క్వార్టర్ ఫీజు ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిస్తే విద్యార్థులకి, అటు ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్స్లో మెడికల్ కాలేజీ ప్లస్ హాస్పిటల్ ఉంటుంది కాబట్టి మెరుగైన వైద్యాన్ని ఇచ్చే క్రమం. ఇది ఓ పెద్ద స్కెచ్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి దీన్ని తీసుకొచ్చారు. చక్కగా మన తెనాలి మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు కూడా ఇదే స్కీమ్ పెడతా ఉండాడు. నేను రాగానే ఈ తెనాల్ని అమరావతితో పోటీగా, విజయవాడతో పోటీగా, గుంటూరుతో పోటీగా అభివృద్ధి అన్నాడు. ఈయన ఇంతవరకు రోడ్లు ఇలా తెనాలి విజయవాడ రోడ్లే మీ వల్లగాల మేము వేస్తామన్నాడు. లోకేష్ గారు ఎక్కడైతే నియోజకవర్గం బిగినిందో అక్కడి నుంచి రవీంద్రపాడు దాకా వేసుకున్నాడు. తెనాలకి గతుకులు మయం, గుంటలో రోజు ఎంతో మంది యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఆయన ఏం చెబుతాడు? తెనాలి విజయవాడ రోడ్డు పీపీపీ అంట, పీపీపీ పద్ధతిలో అంటాడు. తెనాలి మున్సిపల్ బిల్డింగ్ కడతానన్నాడు, అది కూడా పీపీపీ పద్ధతి అంట. ఈ పీపీపీ పద్ధతి ద్వారా దోచుకునే రకంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ దోచుకోవటానికి ఈ కూటమిలో ఉన్న తెలుగుదేశం, జనసేన రెండు ఇదో సిస్టమ్ తీసుకొచ్చి పీపీపీ పద్ధతిలో ఈ రాష్ట్రాన్ని అమ్మే విధంగా తయారవుతూ ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు ఈ తెనాలను అద్భుతంగా మార్చేస్తా అన్నాడు. నేను ఒకటే అడుగుతాను, నువ్వు ఏం మార్చావయా ఈ 2 సంవత్సరాల్లో? ఈ తెనాలి పట్టణంలో విపరీతమైన ట్రాఫిక్ జామ్, ఒక్క పోలీసు ఉండడు. ఈ తెనాలి నియోజకవర్గంలో విపరీతంగా జోదం, ఎక్కడ పడితే అక్కడ కూటమి నాయకులు జోదం ఆడిస్తా, ఇళ్లలోనే జోద క్రీడలు, పోలీసులకి డబ్బులు ఇచ్చి జోదం ఆడిస్తా ఉన్నారు. ఈ వాస్తవం. రాగానే పెద్ద ఆర్భాటం చేశారు, ఇంకేముంది తెనాల్ని మారుస్తా మారుస్తామని. చినరావూరు పార్కు డెవలప్ అన్నాడు. మీ బాకా పత్రికే మరి ఇదిగో మంత్రి చెప్పినా మా అమ్మ అనిపించారు. ఇది కూడా వాస్తవం కాదా? మనోహర్ గారు ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయిన దగ్గర నుంచి సుమారు ఇప్పటికి 11 మర్డర్లు జరిగినాయి. 11 మర్డర్లు ఎందుకన్నా జరగని. మరి ఎక్కడుందా లా అండ్ ఆర్డరు? పోలీసు వ్యవస్థ లంచాల మయం, ట్రాఫిక్ కంట్రోలు లేదు. సాయంత్రం పూట గుళ్ళుకెళ్లే ప్రజలు ట్రాఫిక్ జామ్ అయి అల్లాడిపోతా ఉన్నారు, పట్టించుకునేవాళ్ళు లేడు. మాకన్నా మెరుగైన పరిపాలన అన్నారుగా, మాకన్నా మెరుగైన పరిపాలన చేస్తా అన్నారు. అసలు మీ పరిపాలన కాంట్రాక్టర్ టెండర్ వేసే పని బిగిన్ చేయట్లా, టెండర్లకే రావట్లా. దేనికి? ఇంకో పక్కన ఇంకొకడేమో అక్కడ సెటిల్మెంట్ చేసి ఎక్కడ ఓపసోక రోడ్లో కూర్చొని బిల్డింగులకి డబ్బులు తీసుకుంటాడు. బిల్డింగులు పర్మిషన్ నేను చెప్పేశాను అంటాడు ఒకడు. ఏడేమో మంత్రి గారు మురికాలువలు ఎమ్మడి తిరిగి ఆ డబ్బులు తీసుకున్నాడు, ఏం బాగా కొట్టేస్తాడు. ఇకాగా తెనాలిలో జరుగుతుంది. ఓ మంత్రి ఒక ఎమ్మెల్సీ వాళ్ళిద్దరు లేడు, వాళ్ళు ఏడో జరుగుతుంది సెటిల్మెంట్లు. ఒరే బాబు, ఇచ్చేది మీరే, తినేది మీరే, పాల్గొట్టేది మీరే. చచ్చిపోతున్నారు ఈ తెనాలిలో బిల్డర్స్, చచ్చిపోతా ఉన్నారు. ఏం కర్మ వచ్చిందో ఈ తెనాలకు అనుకుంటా ఉన్నారు.
ఏం కర్మరా ఇది అనుకుంటా ఉన్నారు. ఓ ప్రజాపాలకుడు 3 అంతస్తుల మించి ఈ తెనాలిలో పర్మిషన్ తీసుకోకుండా వేయటానికి వీల్లేదంటే, దానికి విరుద్ధంగా ఈ తెనాలిలో 3 నుంచి 4, 5 జరుగుతున్నాయంటే ఈ డబ్బులు తీసుకొని కాక ఏం తీసుకొని జరుగుతా ఉంది? ఎందుకు నీ మంత్రి కాదా? డబ్బులు ఇచ్చే పక్క బిల్డర్ కట్టుకున్నాడు, లంచం ఇచ్చాడు, ఇంకో పక్క మళ్ళీ నువ్వు వచ్చి పాల్గొడతా ఉండవు. ఏంది ఇది? ఎంత దౌర్భాగ్యం అయిపోయిందంటే తెనాలిలో. ఇప్పుడు ఈ డబ్బులు ఎవరి దగ్గర తెచ్చుకోవాలి పాల్గొట్టినాక? అదన్నా చెప్పు. డబ్బులు తెచ్చుకోవడానికి పోతే రౌడీజం చేస్తుంటారు. ఇంత అసమర్థత పరిపాలన మీరు చేస్తా ఈ తెనాలి ప్రజలు అల్లాడిపోతా ఉండారు. ఇటు అభివృద్ధి లేక, సంక్షేమం లేక ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారయ్యా. నువ్వు ఇక్కడ మంత్రివర్యువి. అదేమంటే ఎలక్షన్స్లో చెప్పాడు, శివకుమార్ గెలిస్తే ఏముంది, మనోహర్ గెలిస్తే పవన్ కళ్యాణ్ పక్కలోనే ఉంటాడు, పవన్ కళ్యాణ్ ఆనుకోనే ఉంటాడు, రాష్ట్రంలో పెద్ద హోదా వస్తుంది, ఆ హోదా ద్వారా ఈ తెనాల్ని విజయవాడతో పాటు గుంటూరుతో పాటు హైదరాబాద్తో పాటు అభివృద్ధి చేస్తాడు అని.